అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోని డైలీ పోస్ట్ చేస్తున్నాను. మొన్న వినాయక చవితికి అలాగే నిన్న ఆదివారం కాబట్టి ఈ రెండు రోజులు మాత్రం ఒక్కొక్క వీడియోని పోస్ట్ చేశాను. నాకు తెలిసి మీలో చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళటం లేదనుకుంటా. అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకునే బటన్ పక్కనున్న ఆల్ సింబల్ ప్రెస్ చేయండి. దీనివల్ల నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసేయొచ్చు. సో మీరందరూ నన్ను, నా ఛానల్స్ని, నా స్టోరీస్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? సైకో మొగుడు ఇరవై ఏడవ భాగం. రిషి చేసింది ఏమంత గొప్ప పని కాకపోయినా తనని వదిలి వెళ్ళిన ఇన్నాళ్ళకి తన ఇష్టాలేంటో గుర్తుంచుకున్న వాళ్ళ అన్నయ్య ప్రేమ చూస్తూ ఉంటే అంతకంతకు అతని మీద ప్రేమ పెరుగుతుందే కానీ తరగటం లేదు. చెల్లికి పెళ్లి చేసి పంపించిన తర్వాత చేతులు దులుపుకునేవాళ్ళు, అసలు పెళ్లి కూడా చేయకుండా చేతులు దులిపేసుకునే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో తనని సొంత కూతుర్లా చూసుకుంటున్న రిషిని చూసి మధు కళ్ళలో సన్నగా నీళ్లు తిరిగాయి. మమ్మీ, ఆ రీతు చూడు, ఎంత చెప్పినా వినకుండా న్యూస్ పేపర్స్ అన్నీ చిందరవందరగా ఎలా పడేశాడో అని సాత్విక్. అత్త నన్ను కాదు సాత్విక్ని చూడు, సాత్విక్ ఆ న్యూస్ పేపర్ సీజర్తో కట్ చేస్తున్నాడు అని రీతు ఒకరి మీద ఒకరు ఇలా చాడీలు చెప్తూ ఉంటే పక్కనే ఉన్న శశి అదేమీ పట్టించుకోకుండా ఎటో ఆలోచిస్తూ కూర్చుంది. మమ్మీ, నా స్కూల్ ప్రాజెక్ట్ కోసం విరాట్ కోహ్లీ ఫొటోస్ కోసం స్పోర్ట్స్ న్యూస్లో అవి కట్ చేస్తున్నాను అంతే అని గట్టిగా అరిచి చెప్పాడు సాత్విక్. ఆ అరుపులు విని వచ్చిన కౌసల్య, అబ్బా ఆపండ్రా, కాసేపు అలా బయటికి వెళ్ళాడుకోండి, పిల్లలిద్దరినీ చిన్నగా కసురుకొని శశి దగ్గరికి వచ్చింది కూర్చుంది ఆవిడ. ఆవిడ వచ్చింది కూడా పట్టకుండా ఏటో ఆలోచిస్తూ ఉన్న తనని చూసి శశి అని అంటూ పిలిచి తన భుజం మీద చెయ్యి వేశారు. ఆ స్పర్శకి తేరుకున్న శశి ఆవిడకేసి తిరిగి ఏంటత్తయ్యా అంటూ ఉంటే ఆవిడ తల తిప్పి సాత్విక్ రీతు కలిసి చేసిన అల్లరికి ప్రతీకగా ఇల్లంతా పరిచినట్టు పడేసిన న్యూస్ పేపర్స్ వైపు చూశారు. మొత్తం చెత్త కుప్పలా పేర్చిపెట్టిన న్యూస్ పేపర్స్ చూసి అయ్యో ఈ పిల్లలు అని కాలి దగ్గర న్యూస్ పేపర్ని చేతిలోకి తీసుకొని ఈరోజు పేపర్ కూడా చింపేశారా, రిషికి తెలిస్తే తిడతారు అని కంగారు పడుతుంటే ఆవిడ చిన్నగా నవ్వుకొని ఏమైంది అలా ఉన్నావు అని అడిగారు. కాదు, ఈ న్యూస్ పేపర్స్ ఎవరైనా వస్తే అని శశి అంటూ ఉంటే తనని మాట్లాడనివ్వకుండా కౌసల్య మధ్యలో కల్పించుకొని, నేను అడుగుతుంది దాని గురించి కాదు, పక్కనే పిల్లలు ఇంత అల్లరి చేస్తూ ఉంటే అది కూడా పట్టనట్టుగా ఏం ఆలోచిస్తున్నావని అడిగింది. ఆవిడ అడిగిన దానికి శశి నిట్టూర్చి, మనసేమీ బాలేదత్తయ్య, పొద్దుట మధుకి ఎదురు వెళ్ళలేదని ఇంకా పీకుతోందంది. ఆవిడ చిన్నగా నవ్వి, మరి పొద్దుట ఎందుకు వెళ్ళలేదు అని అన్నారు. ఎప్పుడు తనే వచ్చి పిలిచి నన్ను ఎదురు లాక్కొని వెళ్ళేది కదా, అలాంటిది అలా మాట్లాడకుండా మౌనంగా చూస్తే మీరు మాత్రం వెళ్తారా, ఎప్పుడు తనకి తానుగా పిలిచి ఎదురు రమ్మనేది, కానీ ఈరోజు తప్ప ఎటో ఆలోచిస్తూ చెప్తున్న శశి మాటకి కౌసల్య కళ్ళు పెద్దవి చేసి, ఏ రోజు శశి అని అడిగారు. మధు పెళ్లి చేసుకున్న రోజు. నా దగ్గర కానీ రిషి దగ్గర కానీ ఏ మాట దాయని మధు ఆ రోజు ఇంట్లో ఎవరితో ఒక ముక్క కూడా చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఆ అర్జున్తో కలిసి ఇంటికి వచ్చింది అని అంది శశి. ఆ మాట విన్నాక కౌసల్య గుండె జల్లు మంది. కానీ ఆ భయం బయటికి తెలపకుండా ఏదైతేనేం శశి, మధు అర్జున్ అన్యోన్యంగానే ఉన్నారు కదా అన్నారు ఆవిడ. ఈ ఐదు సంవత్సరాలు మధు అర్జున్ ఎలా కలుసున్నారు అనేది ఆలోచిస్తున్నారు. కానీ మధు రిషి దూరంగా ఉన్నది కనిపించటం లేదా అంది. నిజమే, చిన్నగా తనలోతోనే అనుకుంది కౌసల్య. మధు పంతం తెలిసి కూడా నేనే అనవసరంగా తనకి ఎదురు వెళ్ళలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందో అంది భయంగా. అదే భయం కౌసల్య గారిలో కూడా తొలిచేస్తూ ఉంటే ముందు కోడలి ముందు ధైర్యం చెప్పాలని, ఎప్పుడూ ఒకసారి అలా జరిగిందని ఎప్పుడూ అలాగే జరుగుతుందా, నువ్వు నీ పిచ్చి భయం కానీ అని సర్ది చెప్పి వెళ్ళి పిల్లల్ని చూసుకోసేసి ఆ రీతు సాత్విక్ని ఆపడం అయితే నా వల్ల కావటం లేదు అనడంతో శశి చిన్నగా నవ్వి వీళ్ళిద్దరూ కూడా రిషి మధులాగే కొట్టుకుంటున్నారు అత్తయ్య అని అంది. మధు టీ తాగిన తర్వాత కనుసైగతో డ్రైవర్కి కార్ తీయమని చెప్పి మధు పక్కన కూర్చుంటుంటే ఇన్నేళ్ల తర్వాత మధుకి వాళ్ళ అన్నయ్యతో మాట్లాడాలని బుద్ధి పుట్టి రిషి అని పిలిచింది. అదే టైంకి రిషికి ఏదో ఫోన్ కాల్ వచ్చేసరికి మొబైల్ డిస్ప్లే మీద చూసి మధుని పట్టనట్టుగా కూర్చొని ఫోన్ తీసుకొని కార్ బయటకు వచ్చేశాడు. రిషి వెళ్తున్న స్పీడ్ చూసి అతను ఏదో ప్రాబ్లంలో ఉన్నాడేమో అనుకొని అతని వెనుక కార్ దిగింది మధు. హలో are అని ఏదో మాట్లాడేవాడు మధుని చూసి తనని కారులో కూర్చోమని కళ్ళతో సైగ చేసి వాళ్ళ కార్కి కాస్త దూరంగా వెళ్ళి మాట్లాడి వచ్చి మధు పక్కన కూర్చొని త్వరగా కార్ పోనివ్వు అని డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి హడావిడిగా వాట్సాప్లో ఎవరికో మెసేజ్ చేస్తున్న రిషిని చూసి ఏమైంది అని అంది మధు. మధు ప్రశ్నకి రిషి నోరు మెదపకుండా తల అడ్డంగా ఊపి సమాధానం చెప్పి ఎవరికో కాల్ చేస్తూ అవతల మనీషా కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి విసుగ్గా ఫోన్కి అరచేతికి వేసి మోదుతూ ఉంటే అతని కంగారు చూసి అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరిగిన మధు ఇన్నాళ్ళ నుంచి వాళ్ళ మధ్య ఉన్న మౌనాన్ని మొత్తం చెరిపేసి రిషి అరచేయి పట్టుకొని నా మీద కోపమా అని అడిగింది. ఆ మాటకి రిషి పూర్తిగా కరిగిపోయినా అప్పుడు తనున్న సిచ్యువేషన్కి ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్న తన వల్ల కాక అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు మధు అని చాలా ర్యాష్గా అడిగాడు. అర్జునా? రిషి అర్జున్ గురించి ఆలోచిస్తూ అతని గురించి తన దగ్గర అడుగుతున్నాడు అని ఎక్స్పెక్ట్ చేయని మధు ముంబై వెళ్ళాడు, తనకి ఏమైంది అని అడిగింది. అంత వయసు వచ్చినా వాడికి బుద్ధి మాత్రం ఇంకా రాలేదు, ఇంకెప్పుడు తెలుసుకుంటాడు అని కోపంగా పిడికిలు బిగించిన రిషిని చూసి ఒకసారి హనీమూన్ కోసం స్విట్జర్లాండ్లో గొడవ పెట్టుకున్నాడు గుర్తుకు వచ్చి అక్కడ ఎవరితోనైనా గొడవ పడ్డాడా మళ్ళీ, అర్జున్ లీగల్ అడ్వైజర్కి కాల్ చేయనా అని తన ఫోన్లో వాళ్ళ లీగల్ అడ్వైజర్కి కాల్ చేస్తుంటే తన కళ్ళల్లో కంగారు బాధ గమనించి రిషి కొంచెం స్థిమితపడి ఏమీ కాదులే, చిన్నదే ప్రాబ్లం, నేను చూసుకుంటాను కదా అని మధు చెంప మీద జాలువారుతున్న నీటిని తుడుస్తూ అన్నాడు రిషి. మధు రిషి చేయి పట్టుకుని అర్జున్తో వెళ్ళిపోయానని నా మీద నీకు ఇంకా కోపంగా ఉందా? అర్జున్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు అన్నయ్య. అర్జున్ పైకి ఎలా మొండిగా కనిపిస్తాడే కానీ తనకి నేనంటే చాలా ఇష్టం. నా మాట అర్జున్ ఎప్పటికీ జవదాటడు. తనకి నేను ఎంత చెప్తే అంత. నన్ను కలిసిన తర్వాత అర్జున్ మరొక అమ్మాయి దగ్గరికి కూడా వెళ్ళలేదన్నయ్య. తన అర్జున్ గురించి రిషి దగ్గర కన్విన్స్ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్న మధుని చూసి, వదిలేయ్ మధు, జరిగిందేదో జరిగిపోయింది, నాకు నీ మీద ఏమీ కోపం లేదు. ఇంకా అర్జున్ సంగతి అంటావా, నాకు తన గురించి రిషి మాట పూర్తయ్యేంతలోనే వాళ్ళ పక్క నుంచి వేరే ఒకటి కార్ రాసుకుంటూ వెళ్ళేసరికి డ్రైవర్ సడన్ బ్రేక్ వేసేసరికి ఇద్దరు ముందుకు తుర్లిపడ్డారు. చా, వాడెవడో తాగేసి కార్ డ్రైవ్ చేస్తున్నాడేమో అని డ్రైవర్ కార్ స్టార్ట్ చేసేంతలో ఇంకొక కార్ వేరే పక్క నుంచి సర్రున వెళ్ళేసరికి అదేదో ట్రాప్ అని అర్థమైన రిషి మధు కార్ దిగొద్దు అని చెప్పి తను కార్ దిగి తన రివాల్వర్లో బుల్లెట్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో మధుకి అర్థం కాక కార్ విండో షీల్డ్ కొద్దిగా దించి బయటికి చూద్దామని అనుకునేంతలోనే ఎవరి గన్ నుంచి పేలాయో కానీ రెండు తూటాలు కార్ అద్దాన్ని పగలగొట్టుకుంటూ వెళ్ళేసరికి మధు భయంతో తల కిందకి వాల్చేసింది. ఆ తర్వాత వరుసపెట్టి ఇంకొక పది బుల్లెట్ల సౌండ్ తన చెవుల్ని తాకేసరికి మధులో భయం బాధ ఒకేసారి పొంగుకు వచ్చి మొహాన్ని కాలికి అణిచి చెవులు రెండు గట్టిగా మూసుకొని ఏడుస్తూ ఉంటే బయట నుంచి అదంతా చూస్తున్న రిషి మధు భయపడ్డం బాధపడ్డం గమనించి మధు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కార్ దిగొద్దు అని తనని వారిస్తాడు. రిషి గొంతు విన్నాక తన అన్న బయటే ఉన్నాడన్న విషయం గుర్తుకు వచ్చిన మధు చిన్నగా తలెత్తి కళ్ళతో రిషిని తడుముతుంది. తుపాకీ కాల్పులు తూటాల వర్షాల మధ్య తను అక్కడున్న వాళ్ళతో పోరాడుతున్న రిషిని చూడగానే అప్పటి వరకు తనకు ఏమవుతుందా అని భయపడిన మధు ఇప్పుడు రిషికి ఏమవుతుందో అన్న భయంతో కార్ లాక్ తీయబోతే డ్రైవర్ తనని వారించి, మేడం ఇప్పుడు మీరు కార్ దిగి అక్కడికి వెళ్ళడం అంత సేఫ్ కాదు, ఇక్కడే ఉండండి అన్నాడు. లేదు అన్నయ్య, అక్కడ అన్నయ్య ఒక్కడే ఉన్నాడు, తనకేమైనా జరుగుతుందేమో, వెళ్ళనివ్వండి నన్ను అని అతనితో ప్రాధేయపడింది మధు. మీకు ఏదైనా అయితే రిషి సార్ నా ప్రాణం తీసేస్తారు, మీరు వెళ్ళొద్దు, రిషి సార్కి ఏం కాదు, మీరు మీరు ఇక్కడే ఉండండి అన్నాడు. అంతలోనే చెవులు హోరెత్తిచ్చేటట్టుగా వినిపించిన బుల్లెట్ కాల్చిన చప్పుడికి మధు నిలువెల్లా వణికిపోతూ విండో షీల్డ్ నుంచి రిషి వంక చూసి అన్నయ్య అని కళ్ళతో తడుముకుంది. ఎక్కడైతే పడ్డాడో మరి బుల్లెట్ కానీ తగిలిందో తెలియదు కానీ రిషి ఎడమ భుజం దగ్గర ధారలాగా కారుతున్న రక్తం చూసిన తర్వాత మధు ఇంకా చూస్తూ ఉండలేక వద్దని వారిస్తున్న డ్రైవర్ మాట కూడా లెక్క చేయక రిషి కోసం కార్ దిగి బయటకు వచ్చింది. అన్నయ్య అని అంటూ దగ్గరికి వస్తున్న మధుని చూసి నువ్వెందుకు వచ్చావే, కార్ దిగొద్దన్నానా అని మధుని తిడుతూ ఉంటే రిషికి వెనక నుంచి ఒకతను గన్ ఎయిమ్ చేసిన మధు అది చూసి అన్నయ్య అని అంటూ రిషిని అడ్డు తప్పించి ఆ మనిషికి తను ఎదురు వెళ్ళేసరికి ఆ గన్ నుంచి అవతల మనిషి వదిలిన బుల్లెట్ నేరుగా మధు గుండెల్లోకే చొచ్చుకొని పోయింది. అన్నయ్య అని అంటూ నేల మీదికి ఒరుగుతున్న మధుని చూశాక కానీ అర్థం అవ్వలేదు రిషికి. ఏయ్ మధు అని అంటూ తను పడకుండా ఒడిసి పట్టుకుని మధు రక్తం కళ్ళు చూసిన వాడు అంత చూడాలనుకున్న రిషికి అంతకంటే ముందు మధు ప్రాణం కాపాడటం ముఖ్యమని అర్థమై మధుని కారులో ఎక్కించి హాస్పిటల్ స్టార్ట్ అయ్యాడు. మీటింగ్ పూర్తి చేసుకుని కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వచ్చిన అర్జున్కి తన అసిస్టెంట్ ఎదురొచ్చి, సార్ రుద్ర సార్ మీకు కాల్ చేశారు అంటూ ఫోన్ అందించాడు. అర్జున్ చాలా నిర్లక్ష్యంగా, ఇప్పుడు అంత అర్జెంటా వాడితో మాట్లాడడం అన్నాడు. ఇప్పటికే ఒక పదిసార్లు చేశారు సార్, ఏదైనా అర్జెంట్ ఏమో ఒకసారి మాట్లాడండి సార్ అన్నాడు అతను. నువ్వెవరు నాకు చెప్పడానికి, ఇంకొకసారి ఇలా అక్కర్లేని సలహాలు ఇచ్చావు ఉద్యోగం ఊడిపోద్ది జాగ్రత్త అని అతనికి ఘాటుగా ఒక వార్నింగ్ ఇచ్చి ఫోన్ తీసుకొని పక్కకి వచ్చి ఆ నెంబర్కి కాల్ చేశాడు. అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పాను కదా, ఎందుకు పదే పదే ఫోన్ చేసి విసిగిస్తున్నావు? నిర్లక్ష్యంగా అడిగిన అర్జున్ మధు కండిషన్ ఏమీ బాగోలేదు అని అవతల వ్యక్తి చెప్పగానే అతని అతని ముఖ కవలికలు మారిపోయాయి. అప్పటి వరకు అతని మొహంలో నిర్లక్ష్యానికి బదులు భయం, కంగారు తొంగి చూశాయి. మధుకేమైంది? తను ఇప్పుడు ఎక్కడుంది? ఫోన్ ఇవ్వు తనకి అని అన్నాడు. నీతో ఫోన్ మాట్లాడే సిచ్యువేషన్లో లేదు తను ఇప్పుడు, త్వరగా రా అని కాల్లో అవతల ఉన్న మనిషి ఫోన్ పెట్టేయగానే అర్జున్ ముందు వెనక ఆలోచించకుండా హైదరాబాద్ స్టార్ట్ అయ్యాడు. Don't worry Rishi, అదృష్టం కొలది బుల్లెట్ వల్ల ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏమీ డ్యామేజ్ కాలేదు. సర్జరీ చేసి బుల్లెట్ తీసేశాను. కానీ కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఇంకా సేపట్లో తనకు స్పృహ వస్తుంది. Then you can talk with her. Doctor రిషికి thanks చెప్పి తన బీపీ పల్స్ రెగ్యులర్గా చెక్ చేస్తూ రీడింగ్ నోట్ చేస్తూ ఉండండి అని నర్సుకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి డాక్టర్ వెళ్ళిపోయాడు. మధుకి ఏం కాదని అతను చెప్పిన మాటలనే చెవుల్లో అమృతం వేసినట్టుగా అనిపించి ప్రశాంతంగా వెనక కుర్చీలో కూలబడ్డాడు రిషి. కళ్ళ ముందు మధు గుండెల్లో బుల్లెట్ ఫైర్ చేసిన వాడి పదే పదే గుర్తుకొస్తుంటే దాన్నే తలుచుకుని రిషి బుర్ర వేడెక్కేసరికి రెండు వేలతో నుదురుద్దుకుంటూ ఎవరు చేసుంటారిది అని తనని తనే ప్రశ్నించుకున్న రిషికి కొంతమంది మొహాలు అతని ముందు మెదిలాయి. నేను చేసే పనులు అన్నీ ఎవరికైతే తెలియకూడదనుకున్నాను, వాళ్ళ ముందే ఇంత మారణకాండ జరిగింది. మధు లేచి జరిగిన దాని గురించి నిలదీసి అడిగితే ఏమని సమాధానం చెప్పాలి అని తనలో తనే మదనపడుతూ ఉంటే అతని ఆలోచనలకి బ్రేక్ వేస్తున్నట్టుగా తన ఫోన్ రింగ్ అయ్యింది. శశి దగ్గర నుంచి ఆ ఫోన్ ఇప్పటికీ ఇరవై సార్లు అయినా చేసుంటుంది. లిఫ్ట్ చేయకపోతే కంగారు పడుతుందేమో అనుకుని ఆ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో రిషి, అన్నిసార్లు కాల్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయరేం? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? మధు కూడా లిఫ్ట్ చేయలేదు. అసలు ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? మీరు రాజమండ్రి వెళ్ళారా? మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తున్నారు అని శశి దొరికింది అదనుగా రిషికి అసలు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వరుసగా క్వశ్చన్స్ వేస్తుంటే ముందు నన్ను మాట్లాడనిస్తావా అని విసుక్కొని కంగారు పడకు, వస్తుంటే దారిలో చిన్న యాక్సిడెంట్ రిషి అనగానే యాక్సిడెంటా కంగారుగా అడిగింది శశి. యాక్సిడెంట్, మధుకి గట్టిగా దెబ్బలు తగిలాయి అన్నాడు. మధుకా ఎలా ఉంది ఇప్పుడు తనకి? వర్రీ అవ్వాల్సింది ఏమీ లేదు అని ఇప్పుడే చెప్పి వెళ్ళారు డాక్టర్ అని అన్నాడు. మరైతే రానా నేను అంది. వద్దు, నేనే హైదరాబాద్ వచ్చేస్తాను. వచ్చేంత వరకు డాక్టర్కి ఈ విషయం మమ్మీ డాడీకి చెప్పొద్దు అని అన్నాడు. మరి అర్జున్కి అని అంది. రిషి నిట్టూర్చి వాడికి కూడా అని అన్నాడు. నేను ఒకసారి మధుతో మాట్లాడనా అని అంది. అనస్థీషియా ఇచ్చారు, కాన్షియస్లోకి వచ్చాక నేనే తనతో మాట్లాడిస్తానులే అని ఫోన్ పెట్టేసి ఇంకొకరికి కాల్ చేశాడు రిషి. రిషి కాల్ చేసిన మనిషి ఫోన్ ఎత్తుతూనే, సార్ మీరు హైదరాబాద్ వెళ్ళడానికి నేను అంతా రెడీ చేశాను అని అతను చెప్పాడు. ఈసారి ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని అన్నాడు రిషి. ఉండదు సార్, ఉండకూడదు అని స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేశానన్నాడు. విషయం ఎవరికీ తెలియదు కదా అన్నాడు. అస్సలు తెలియదు. మీ మీద అటాక్ అయిన ప్లేస్లో అణువు అణువు భూతద్దం పెట్టి వెతికినా చిన్న క్లూ కూడా దొరకనివ్వకుండా చేసేశాను అన్నాడు. Thanks అని ఫోన్ పెట్టేసి మధుని గుట్టుచప్పుడు కాకుండా హైదరాబాద్ తీసుకువెళ్ళే పనిలో పడ్డాడు. చిన్న యాక్సిడెంట్ అంటావేంట్రా, ఒళ్ళంతా దెబ్బలతో అలా ఉంటేను అసలు ఎలా జరిగింది ఇది అని రిషి నిలదీస్తున్న గోపీనాథ్ గారి మాటలు చిన్నగా మధు చెవిని తాకేసరికి కళ్ళు తెరిచే ప్రయత్నం చేసింది మధు. టీ తాగుతాను అంది అని హైవే పక్కన ఆగి టీ కోసం డ్రైవర్ని పంపించాను. ఈలోపు నాకు కాల్ రావడంతో నేను కార్ దిగి ఫోన్ మాట్లాడుతూ పక్కకొచ్చాను. ఈలోపు వెనక నుంచి బ్రేక్ ఫెయిల్ అయిన లారీ ఒకటి వచ్చి రిషి మాట పూర్తి కాకుండానే అర్జున్ వచ్చాడని తెలిసి గోపీనాథ్ గారు బయటకు వచ్చేశారు. రిషి మాటలు విన్నాక మధు నవ్వుకుంది. డాడీతో అబద్ధం చెప్తున్నాడు అని అనుకుని కళ్ళు తెరిచే శక్తి లేక అన్నయ్య అని పిలిచింది. ఆ పిలుపు విన్న రిషి మధు చెయ్యి పట్టుకుని తన చెంపలు తడుతూ మధు అని పిలిచాడు. మగతగా ఉన్న మధు కళ్ళు పూర్తిగా తెరవలేక అన్నయ్య అన్నయ్య అని అంటూ కలవరిస్తూ ఉంటే తనకి ఏమైందో అన్న కంగారులో రిషి మధు మధు అంటూ తన చెంపలు గట్టిగా తడుతూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులకు ఏమైందో అని బయట ఉన్న వాళ్ళు కూడా లోపలికి వచ్చారు అర్జున్తో సహా. అన్నయ్య అన్నయ్య మధు కష్టంగా రిషి చెంపలు తడుతూ I'm fine, కళ్ళే తెరవలేకపోతున్నాను అని ఒగరుస్తూ చెప్తుంటే రిషి మధుని గుండెలకు హత్తుకొని మధు అని గట్టిగా ఏడ్చాడు. నాకేమీ కాలేదురా, నేను బాగానే ఉన్నాను అంటున్నాను కదా నిట్టూరుస్తూ చెప్పింది మధు. పిచ్చిదానిలా నువ్వెందుకొచ్చావే బయటికి, వద్దని మొత్తుకున్నాను కదా అని ఆ బాధలోనే ఏడుస్తూనే అడిగాడు మధుని. నీకేదైనా అవుతుందేమో అని వచ్చేశాను అని రిషి చేతిని తడుతూ నీకెలా ఉంది అని రిషిని అడిగింది. నాకేమీ కాలేదు, కానీ ఏదైనా పని చేసుకునే ముందు ఒక క్షణం ఆలోచించుకోవా కసిరాడు. నీ చీవాట్లు భరించే ఓపిక లేదురా, leave me for a while అని అంది చిన్నగా. టేక్ కేర్ ఇడియట్ అని మధుని నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెట్టి తన తల నిమిరి వెనక్కి తిరిగి అక్కడే ఉన్న డాక్టర్ వంక చూశాడు. తన చూపులు అర్థమైన ఆయన nothing to worry, anaesthesia power ఇంకా తగ్గలేదు అంతే, మ్యాక్సిమం ఇంకొక hour she will be normal అని అన్నాడు అతను. రిషి తన హెడ్ నోట్ చేసి బయటకు వచ్చి అక్కడే మూలన ఉన్న బెంచ్ మీద కూర్చున్న అతని దగ్గరికి శశి వచ్చింది. కళ్ళు మూసుకొని ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్న రిషి గుండెలపై గట్టిగా తట్టింది శశి. భుజానికి బుల్లెట్ తగిలిన చేతి మీద ఫోర్స్ పడడంతో అమ్మా అని అంటూ అరిచిన రిషి ఎదురుగా నిలబడ్డ శశిని చూసి ఏం చేస్తున్నావు అన్నాడు. శశి నడుము మీద చేతులు పెట్టుకుని రిషిని సీరియస్గా చూస్తూ ఏం జరిగింది అని అంది. ఏం జరిగింది అర్థం కానట్టు చూశాడు రిషి. మధుకి జరిగింది యాక్సిడెంటా నిలదీసింది అతన్ని. నన్ను ఇప్పుడు ఏమీ మాట్లాడించొద్దు శశి, వెళ్ళిక్కడి నుంచి తనపై విసుక్కున్నాడు. అక్కడ అబద్ధం చెప్పి అందరినీ నమ్మించాలని చూసినట్టు నన్ను నమ్మించాలని చూడకండి. మధుకి తగిలింది గన్ షాటా సూటిగా అడిగింది. అవును గన్ షాట్, నా గుండెలో దిగాలని రాసిపెట్టిన బుల్లెట్ అది. నాకేమీ కాకూడదని అది మధ్యలో వచ్చింది శశి. దానికి ఏదైనా అయితే నేను బ్రతకగలనా అంటూ శశి చేయి పట్టుకుని ఏడుస్తూ అడిగాడు. శశి రిషి చేతిని వదిలించుకొని ఏం చేసినా తప్పు అయితే చేయరు కదా అన్న నమ్మకంతో ఇన్నాళ్ళు మీరు చేస్తున్న ప్రతిదీ సమర్థించుకుంటూ వచ్చాను నేను.
ఇప్పుడైతే అదే మధు ప్రాణాల మీద వరకే వచ్చింది. రేపు మీకేదైనా జరిగితే మాకు దిక్కెవరు? తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది రిషి. ఇంకా దీన్ని ఇక్కడితో వదిలేయండి ప్లీజ్ అని అంటూ దీనంగా అడిగింది శశి. ఇప్పుడు నేను మాట్లాడుతుంది నా మీద జరిగిన అటాక్ గురించి కాదు శశి, మధు గురించి. తను ఏం చేసిందో నీకేమైనా అసలు అర్థమవుతోందా అని అన్నాడు. అదే నేను అంటుంది, ఈరోజు మధు వరకు వచ్చిన మనిషి రేపు మీ వరకు రాలేడా? అందుకే ఈ అబద్ధపు పేర్లు, అక్కర్లేని సాయాలు అన్నీ వదిలేయండి రిషి అంది. నేనేం చేస్తున్నాను నీకు తెలియదు శశి, తెలిస్తే ఇలా మాట్లాడవన్నాడు. తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. అదృష్టం బాగుండి మధుకి ఏం కాలేదు. తనకి ఏదైనా అయితే అర్జున్ మిమ్మల్ని జీవితంలో క్షమించేవాడా? క్షమించడం మాట పక్కనుంచితే అసలు మిమ్మల్ని బ్రతకనిచ్చేవాడా అంది శశి. ఎనఫ్ శశి, అంతవరకు వస్తే I will take care of it and it's my issue, better don't involve in it అని అన్నాడు. It's your ఇష్యూనా? గ్రేట్ రిషి, ఇన్నాళ్ళు మీ కోపం నేను భరించాను. Get ready to tolerate my anger అని తను చెప్పాల్సింది చెప్పేసి తనకి దూరంగా వచ్చేశాక రిషి దగ్గరికి అర్జున్ వచ్చాడు. అర్జున్ వచ్చాక ఈసారి రిషి గట్టిగా శ్వాస తీసుకొని వదిలి తనకి దూరంగా వచ్చేశాడు. వెళ్ళిపోతున్న రిషిని చూస్తూ హాస్పిటల్ బెడ్ మీద పడుకొని తన పేరెంట్స్తో మాట్లాడడంలో బిజీ అయిపోయిన చూశాక మధు పేరెంట్సా అతనా అన్నా అన్న ప్రశ్న వస్తే మధుకి వాళ్ళే ఎక్కువని అర్థమయ్యాక అర్జున్ విరక్తిగా నవ్వి ఒంటరిగా అక్కడే ఉండిపోయాడు. కాసేపటికి కౌసల్య అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ మధు నిన్ను పిలుస్తోంది అని చెప్పేసరికి ఇప్పటికి గుర్తుకొచ్చానా అని పెదవి విరిచి మధు దగ్గరికి వెళ్ళాడు. అతను ఇంకా దగ్గరికి రాకుండానే మధు తన చెయ్యిని అర్జున్ ముందుకు చాపి, అర్జున్ ఏమైపోయావు ఇంతసేపు, నన్ను చూడాలని అనిపించలేదా నీకు అని అడిగింది. అర్జున్ మధు దగ్గరికి వచ్చి తను బెడ్ మీద ఉందన్న కనికరం కూడా లేకుండా కోపంగా మధు చేతిని పిడికిలి బిగించి పట్టుకొని, నీకు జరిగింది యాక్సిడెంటా అని అడిగాడు. కథ ఇంకా ఉంది. అసలు ఇప్పుడు జరిగిన ఈ అటాక్ ఎవరి కోసము? మధు కోసమా లేదా రిషి కోసమా? అసలు ఈ రుద్రదేవ్ ఎవరు? అర్జున్తో అతనికి ఏంటి పరిచయం? మధు మీద అటాక్ చేయాలనుకున్నది ఎవరు? అర్జున్ లేడని తెలిసి మధు మీద అటాక్ చేశారు అంటే వాళ్ళకి అర్జున్ మీద కోపమా లేక మధు మీద కోపమా? మరి మధుకు జరిగింది యాక్సిడెంట్ కాదని రిషికి చెప్పకపోయినా మధు చెప్పకపోయినా అర్జున్కి అర్థమైపోయింది. మరి ఇప్పుడు అర్జున్ ఏం చేయబోతున్నాడు? తను ప్రాణానికి ప్రాణానికి ప్రేమిస్తున్న భార్య మీద అటాక్ చేసిన వాళ్ళని అర్జున్ వదిలిపెడతాడా? అసలు ఎవరు ఆ బ్లాక్ షీప్ తెలుసుకోవాలి అని అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.